KTV RK news స్వాగతం. చందన నాగేశ్వరరావు ఆధ్వర్యంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఘన నివాళి. మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు చేతుల మీదుగా పేదలకు చీరల పంపిణీ. జన హృదయాల్లో అద్వితీయ నాయకుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అని మాజీ రాష్ట్ర పచ్చదనం మరియు సుందరీకరణ కార్పొరేషన్ చైర్మన్ అన్నారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతిని సందర్భంగా స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర జియో పెట్రోల్ బంకు వద్ద చందన నాగేశ్వరరావు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా చందన నాగేశ్వరరావు మాట్లాడుతూ వైఎస్ఆర్ అంటే మూడు అక్షరాల పేరు మాత్రమే కాదు, కోట్లాది తెలుగు ప్రజల నమ్మకం. తెలుగు నేలపై వైఎస్ఆర్ చెరిగిపోయిన జ్ఞాపకం. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తున్నామన్నారు. ఆంధ్ర ప్రజలకు ఏ నాయకుడు చెయ్యని సంక్షేమ పథకాలు వైఎస్ రాజశేఖర రెడ్డి అమలు చేశారని గుర్తు చేశారు. ఆరోగ్యశ్రీ కానీ, పేద విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్, అర్హులైన వారికి పెన్షన్ల పథకం, ఎన్నో నీటిపారుదల ప్రాజెక్టులు, ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు ఆవిర్భావానికి ముఖ్య కారకుడు వైఎస్ఆర్ అని చందన నాగేశ్వరరావు గారు ఆపర భగీరథుడు, మారుపెరగని జన హృదయాల్లో శాశ్వత ముద్ర వేసుకుని నాయకుడు మన వైఎస్ఆర్ నాయకు కొనియాడారు. ముందుగా స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర జియో పెట్రోల్ బంక్ వద్ద చందన నాగేశ్వరరావు గారు పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ పార్టీ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని వైఎస్ఆర్ విగ్రహాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు మీదుగా వృద్ధులకు చీరలు, మహిళలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Nakka Rajababu, YSR rural incharge Rajamouli, Tadala Chakravarthy, Vishnu Murthy, Boppana Subbarao, Satyapriya, Saritha Rani, Relangi Satyanarayana, Cheeraraju, Veerabhadraiah, Tirumalasetti Srinivas, Pasalapudi Srinivas, Battina Apparao, Safari Naidu, Bomma Srinu, Sabbella Vijayadurga Reddy, Dimpa Chandrareddy, Bhanu, Penumaka Sunil, Ramireddy, Vamsi, Krishna Reddy, కామరాజ్, బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15 వర్ధంతి సందర్భంగా మన రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఇక్కడ ఉన్న మా యొక్క కార్యాలయంలో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, అలా ఎందుకంటే అండి ఈరోజు మనం చూసుకుంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన వ్యక్తి తెలియని వ్యక్తి ఈ ఆంధ్ర రాష్ట్రంలో లేరు. ఎందుకంటే ఆయన మరణించిన తర్వాత ఎంతోమంది ఆయన యొక్క అభిమానులు, ఎంతో ముప్పు పొందిన వాళ్ళు కూడా ఆయన యొక్క మరణవార్త విని ఎంతో బాధగా గుండె ఆగి పగిలి చనిపోయిన వారు కూడా ఉన్నారు. ఆ సమయంలోనే మన జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని విడిచి బయటికి వచ్చి ఆయన ఒక కొత్త పార్టీ అదే వైఎస్ఆర్ పార్టీ పెట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా ఆ రోజు నాడు తిరిగి ప్రతి ఒక్క అడుగు ముఖ్యమంత్రి అవడానికి కారణమయ్యి ఈరోజు ప్రతి ఒక్క గుండెల్లో కూడా నిలిచడం కారణం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులే. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే చిన్న ఉదాహరణ, ఈరోజు మనం చూసుకున్నాం విజయవాడ సంగతిని చూసుకుంటే విజయవాడ ఒక గత 48 గంటల నుంచి కూడా ఎంతో దిగ్మాయి ప్రజలు కూడా బయటకు రాలేని. ఎందుకంటే ఈరోజు అది క్యాపిటల్ సిటీగా అనుకున్నాం. ఎందుకంటే అండి అలాంటి ఊరు మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ఆలోచించి ఒక వారధి కట్టి సగం సగం ప్రాణ నష్టం కలిగించకుండా చేశారు. అలాగే అప్పట్లో మనం చూసుకుంటే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కూడా మనకి వేమగిరి నుంచి అక్కడ కడియపులంక వెళ్ళే గోదావరి గట్టును కూడా అప్పట్లో ఆయన సందర్శించి ఇంత ప్రమాదం ముంచుకొస్తుందని ముందు చూపుతూనే చూసి ఆనాడే కూడా ఎన్నో కోట్లు పెట్టి ఒక గోడలా కడితే అది కూడా మనకి ఈరోజు ముప్పు పోకుండా ఉన్నది. అంటే ఆనాడు చేసిన ముందు ఆలోచన ఈరోజు మనకి భావితరాలకి ముందు అడుగు వస్తున్నాం. అలాంటి ఎంతోమంది మహనీయులు ఉన్న మన రాష్ట్రం అలాంటిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఈరోజు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన మా రాజమండ్రి రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. Thank you.